ముందుగా ఒక చిన్న క్యారెట్, ఒక క్యాప్సికమ్ ముక్క, ఒక బీన్, ఒక చిన్న క్యాబేజ్ ముక్క, రెండు పచ్చిమిరపకాయలు, సగం ఉల్లిపాయని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. క్యాప్సికమ్, ఒక బీన్ చిక్కుడుకాయ, చిన్న క్యాబేజ్ ముక్క, రెండు చిన్న పచ్చిమిరపకాయలు, పెద్ద పచ్చిమిర్చి అయితే ఒకటి సరిపోతుంది, సగం ఉల్లిపాయ, half onion, soya sauce, vinegar, chilli sauce, onions, chilli powder, garam masala, cabbage, capsicum, carrot, beans, oil, salt, కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఓ పాత్రలో నీళ్లు పోసి అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి నీళ్లు బాగా మరిగించుకోవాలి. నీళ్లు బాగా మరిగిపోయాయి. ఇప్పుడు ఇందులో వైట్ noodles వేసి బాయిల్ చేసుకోండి. నూడిల్స్ని మరీ సాఫ్ట్గా మెత్తగా కాకుండా ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. noodles బాయిల్ అవుతున్నప్పుడు మధ్య మధ్యలో ఒక స్టీల్ టాంగ్తో నూడిల్స్ని పైకి కిందకి అంటూ ఉంటే noodles చాలా ఫ్రీగా వస్తాయి. noodles ఉడికిపోయాయి. ఇప్పుడు నూడిల్స్లో ఉన్న నీళ్లు తీసేసి నూడిల్స్ని చల్లార్చుకోవాలి. ఇప్పుడు నూడిల్స్పై ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి స్టీల్ టాంగ్తో నూడిల్స్ని ఒకసారి పైకి కిందకి అని నూడిల్స్ని చల్లార్చుకోవాలి. ఆయిల్ వేయటం వల్ల noodles ఒకదానితో ఒకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు ఓ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆనియన్స్ని మరీ గోల్డ్ కలర్ కాకుండా లైట్గా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు కట్ చేసుకున్న క్యారెట్, బీన్స్, క్యాబేజ్ వేసి బాగా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసి బాగా కలుపుకుంటూ వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు one tablespoon chilli sauce, two tablespoon soya sauce, one tablespoon vinegar వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. noodles బాగా డ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ noodles ని ప్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు noodles పై one tablespoon salt, one tablespoon chilli powder వేసి హై ఫ్లేమ్లో noodles ని బాగా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. బాగా టాస్ చేసుకోవాలి. ఇప్పుడు noodles పై కొద్దిగా కొత్తిమీర వేసి ఒక వన్ మినిట్ బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. Veg noodles రెడీ అయిపోయింది. ఈ noodles పై టమాటా సాస్ వేసుకొని తింటుంటే టేస్ట్ అదిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.